ఆవిడ చెప్పబోయి బెదిరిస్తా.
చిత్రం ఉన్నది ఉన్నది ఇలా మాయ. అయితే చెప్పు మరిగా మీ చెల్లెనిగా
అన్నయ్య, నిన్న పూలవనములోన వెళ్ళాము.
చెల్లె
వెళితే అచ్చట ఏమి జరిగాదంటే, అర్జునుడు నన్ను
ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పు.
నన్ను
నిన్న పూలవనము నన్ను
నిన్ను నోడే నేను అత్త మోరిస్తాను. అయితే నిన్న పూలవనములోనికి వెళ్ళగా నన్ను ఏమన్నాడంటే, నీవు పూలవనం వచ్చావు,
పూలవనంలోకి నువ్వు వెళ్ళినావా చెల్లెలా? ఇక నాకు అర్థమైంది చెల్లెలు, ఇక నువ్వు
అంగుళీయమనగా ఉంగరం తీసుకువచ్చావు అని కొట్టుచున్నాడు.
జలజనయన వినుము నిన్నటి దినమున సుమవనములోన జలజానేత్రి ఘోరగా నింటి విజయముద్రిక వలదనే ఇటు పలుకు చుండెను విజయముద్రిక. బావా సర్వంతర్యామిని ఇక నీకు దాచేదేమున్నది? కానీ నిన్నటి దినములోన పువ్వుల వనములోన పూల పాన్పు తయారు చేసినప్పుడు మీ చెల్లె సుభద్ర అక్కడికి వచ్చింది. ఇక వస్తే ఇక ఏదో చేసి ఆ పూల వనముల ఉంగరం ఇచ్చిన బావ, ఇదైతే నిజం. ఇక
ఇప్పుడు దొంగవు దొరికినావు. నేను పూలవనముల ఈ పువ్వులన్నీ వాడిపోయినాయి, ఎవరన్నా వచ్చిందా అంటే నువ్వేమన్నావు, ఇక్కడికి ఎవరు వస్తారని నన్ను నిందాస్పదమైనటువంటి మాటలాడి గట్టివాడ వర్జునాని గుట్టుబట్ట బయలునాయే
అన్న
వద్దునాని
ఎత్తి వారు రాలేదంటివి సుమావనములోనా. ఇక నీ గుట్ట అంతా బయట పడ్డది, దొంగవు దొరికినవు. పువ్వుల చేల ఆలుమగలు వండుకున్నట్టున్నది, పొడవాటి వెంట్రుకలేంది, ఆ కాలి మట్టిల గుర్తులేదంటే ఇక్కడికి ఎవ్వరు రాలేదు అంటే. ఇప్పుడేమో మా చెల్లి అన్న నేను పోయినా అని మా చెల్లి అనబట్టే ఇక నీ గుట్టంతా బట్ట బయలు ఆయనే ఆయన
నాకు ఒక ఆలోచన వచ్చింది.
బొట్టు పెట్టుకుంటేవి కదా.
అయితే ఒక అనుమానం వచ్చింది. ఇప్పుడు పూలవనానికి సుభద్ర వచ్చింది నిజం, ఉంగరం ఇచ్చింది నిజం, కానీ నాకు ఇవ్వలేదు. నా రూపం ధరించుకొని ఎవరైతే వచ్చి నా భర్తను మోసం చేసిందో ఆ ఉంగరం కొంచెమైందో నన్ను కొట్టే దెబ్బలు వాళ్ళకు తాకాలని శాపం పెట్టింది. మరి శాపం పెట్టినప్పుడు సుభద్రను నేను కొడితే తీసుకున్న వాళ్ళకే తాకాలి కదా. మరి నేను సుభద్రను కొడతా అంటే కృష్ణుడు సంగ సంగ ఎగురుతాండేంది?
ఇంట్లో పోయి ఇచ్చేస్తే బయట బుగ్గెలిగినట్టు అవుతుంది. సుభద్రను కొడతా అంటేనేమో కృష్ణుడే కొడతాడు. ఇక ఇదే సందు కృష్ణుని ఈపు మెత్తుపాలంటే సుభద్రని ఇంకో రెండు అమిరియాలి. ఇక రెండు అందుకుంటేనే ఇదంతా బయట బయట బయట.
అర్జున,
ఇట్లా ఉన్నదా నువ్వు అమ్మా? సర్వము నీ మాయే అని నా స్వంతమందున దోచే కృష్ణ.
మాయని నా
గర్వ పరిహారము చేసితివి ఎరుగానట్టులా.
నటులా
నిర్వికారుడవై నిలచితివి ఎరుగానట్టులా. బావా గోపాలకృష్ణ ఆపత్కాల బాంధవ ఆపన్న రక్షణ కాకాసుర మదన భంజన అనంత కోటి ఆది మధ్యాంతరహిత పుండరీకాక్ష విష్ణు దామోదర కృష్ణ గరుడధ్వజ హృషికేశ స్వయంభూ దైత్యారి పుండరీకాక్ష నమో నమః నమో నమః నమో నమః.
ఇదంతా నీ మాయ.
ఇదంతా నీవే
ఇక మహిమ అంటేలే నీవు చెప్తలే. మా అన్నయ్యకు పట్టాభిషేకం చేయి కృష్ణ అంటే మిగతా వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు మరణించిన తర్వాత మీ అన్నయ్యకు పట్టాభిషేకం చేస్తానంటే అప్పుడు కానిపోని మాటలు నన్ను పలికినావు.
పలికిన బావ.
అదే కాక పూలవనములోనికి తీసుకుని వచ్చి మనం అడవినంత చూసిన తర్వాత ప్రక్క వేయమంటే నీకు జీతగాడినా నీకు భార్యనా అని అప్పుడు ఎన్నో నిందాస్పదమైనటువంటి మాటలు మాట్లాడినావు. అందుకే నీ గర్వం కొంచెం సర్వం అనసాలని మా చెల్లె రూపాన్ని వచ్చి విజయముద్రిక తీసుకొని కర్ణుని చేతిలో నిన్ను పరాభవంబు గావించింది నేనే.
అబ్బా
మా చెల్లె రూపాన్ని వచ్చిన
అప్పుడు మాయ సుభద్ర రూపకంగా వచ్చింది నువ్వేనా బా?
నేనే.
ఏది ఉంగరం ఏది?
ఇదే
అబ్బా బావా, కానీ నువ్వే సుభద్ర రూపకంగా వచ్చినావని తెలిస్తే మాత్రం నిన్ను అడవిలో విడిచిపెట్టకపోదు, బేకారు బేకారు చేస్తా
అది నీ నుంచి ఏమవుతుంది నాకు తెలియదు అని నీకు దొరకాలా దొరకద్దా అని.
బావా. ఇక బా కర్ణుడెంత, కర్ణుని లెక్కెంత, కర్ణుని పిశాదెంత, వానితో నేను ఓడిపోయేటోనా? కర్ణుని మీద నిన్ను, నీ మీద కర్ణుని చంపుతా. ఇక పోతాను నాకు ఇక
అర్జున, అర్జున, ఏ నీకు వస్తువులు నేను ఏం చెప్పినా అన్ని వస్తువులలో రథం నడిపేటోడు కృష్ణుడు ఉండాలి. ఇక శ్రీకృష్ణ సారాధ్య అంటే ఆ రథం నడిపేటోడు కృష్ణుడు అయి ఉండాలి.
చేతవాహనములు
నేనొక్కని తక్కువైనా కానీ నీకు మళ్ళా తన్ను లేవుడే.
అంతేనా? అబ్బో నీ కాళ్ళు మొక్కుతా,
ఈ పొద్దెల్లా ఈ నొసలరిగేటాటి మొక్కుడేంది, మాటలు అనుడేంది?
ఇక తొక్కేది భూదేదో మొక్కేది భూదేదో,
అర్జున లేచి మా భావన అన్నందుకు నాది సర్వదా తప్పని ప్రజలకందరికి దండం పెట్టు.
తొక్కేది భూదేదో గాంధీ సింగ. ప్రేక్షక మహాశయులారా, చిన్నలారా, పెద్దలారా, తల్లులారా, అయ్యలారా, అన్నలారా, తమ్ములారా, ఎవరు కానీ బలం ఉన్నదని విర్రవీగద్దు, తెలివి ఉన్నదని గర్వపడద్దు. ధనం ఉంటే దాచుకోవాలి, బలం ఉంటే అణుచుకోవాలి. దేవాది దేవుడు గోపాలకృష్ణుడు పరమాత్ముడు ఆయన దేవుడు. ఆయనను లెక్క చేయక ఎన్నో మాటలు ఆయనను నిందించి ఆయన మీదికి మీదికి పోయి ఎగిరెగిరి దునికి ఆయనను ఆ గర్వము చేత మాటలు పలికినందుకు నాకు ప్రాయచిత్తం జరిగింది. సర్వము గర్వభంగం అణిగింది, అర్జునుని గర్వభంగం జరిగింది. నాది తప్పు పొరపాటు మన్నించాలి.
మరి ఇక కర్ణుడి పైకి
ఒరే కర్ణ, నీ చేతులేడిరా
వాటర్
గణేష్ కూర్చో. ఒరే కర్ణ,
ఒరే అర్జున, రమ్మురా యుద్ధానికి.
రమ్ము రమ్ము రమ్మురని రమ్ము చేరేదానురా, రమ్ము చేరి సమ్మతించి మహిమై పొందురా, యమాభిమానము నీ కోపమనగా ఎంతరా,
కాపాడి వాడము నీ కోపమనగా
కాపాడు కొమ్ము నీకు ఘనత ఈ వేళరా.
ఒరే రమ్మురా అర్జున, ఆగుము. అర్జున ఆగుము, ఆగుము. నా రథము కృంగుచున్నది. ఆగుము, ఆగుము, ఆగుము. ఇది అధర్మము, ఇది క్షత్రియ ధర్మము కాదు, అధర్మము. నా యొక్క రథము కృంగుతున్నది. నా రథము లేవనెత్తిన తర్వాత నీతో యుద్ధం చేస్తాను. కృష్ణ, నీవైనా చెప్పు, ఇది అధర్మము. ఆయుధము చేతులు లేని వాటిని కొట్టకూడదు, ఇది క్షత్రియ ధర్మము కాదు.
బావా
అదే కాకుండా నా యొక్క రథము కృంగుచున్నది. నా రథము లేవనెత్తిన తర్వాత నేను యుద్ధం చేస్తాను.
బావా, శరణను వాణ్ణి గాని శరచాప విహీనుల గాని భీతిమై మరచిన వాణ్ణి గాని రణ బాధకు మూర్ఛులు వాణ్ణి గాని తత్తరబడు వారి గాని రణమందున పరుగిడు వారి గాని బరుగొడ బోకు డట్టి క్రియ బోరుట నాకు నా నార్థ కంబగని.
అర్జున,
మనము మొట్టమొదట యుద్ధములోన ప్రారంభంలో ఇవన్నీ నియమాలు నిర్మించుకున్నాము.
అవును
కానీ విరధుడైనటువంటి కర్ణుని కొట్టడము అధర్మం కదా. నిన్నటి రోజున నేను విరధుడినయ్యాటు నా ధనుర్బాణములను వదిలినప్పుడు నన్ను క్షమించి వదిలిపెట్టాడు. ఇప్పుడు కూడా అతన్ని కొట్టడం ధర్మం కాదు బావా.
అర్జున, నీవు కాస్త ఆగు.
బావా
కర్ణ,
కృష్ణ,
నా రథము ఆగండి అక్క.
ఒక్క గడి ఆగుంది తల్లి.
పద్మక్క, పద్మక్క,
5 నిమిషాలు.
నోట్లో నోట్లో
నొట్ట నొట్ట లెక్క పెట్టుకుంది.
నా రథము, నా రథచక్రము భూమిలో కుంగిపోతున్నది. రథము లేని వాడిని, ఆయుధము లేని వాడిని, భయపడేవాడిని, ఉరికి పరిగెత్తేవాడిని, చేతిలో ఆయుధం లేని వాడిని నాభి కింది నుంచి క్రిందికి, అంటే బొడ్డు కాను నుంచి కిందికి కొట్టుకోవద్దు యుద్ధంలో అన్నాం.
ఏందా లావటండా నాకే ఉన్నది అన్న లేదా?
ఈ బొడ్డు కాను నుంచి కిందికి కొడితే కాళ్ళు ఇరిగితే వాడు క్రింద పడతాడు. యుద్ధం చేయరా. ఇలాంటి నియమాలు మనం మాట్లాడుకున్నాం. మరి నా రథచక్రం భూమిలో కూరుకుపోతున్నది. ఆ రథచక్రాన్ని లేపుకునేదనక కాస్త నీ ఓపిక పట్టు అర్జున, నువ్వు బాణం వేయడం ఇది అధర్మం అంటావు.
అవును, అధర్మం.
అంతే కదా.
అవును
కోడలుకు బుద్ధి చెప్పి అత్త రంకుతనము నేర్చినట్లు ఇప్పుడా నీకు లేదు. నీకు కర్ణాతీతాన్ని పద్యం నుంచి చూసుకో.
నిన్ను అనలేదురా నేను. ఎదురు
నీకిప్పుడు ధర్మం గుర్తుకొచ్చాను.
అవును, ఇది అధర్మం కృష్ణ.
అవునా
అవును
కర్ణ? లక్క ఇంచుల వీరలం దక్కజేసి, లక్క ఇంచుల వీరలం దక్కజేసి, సృక్కడంగించ మదిలో ఊహించి దాసి, జూదమున గెలచి ద్రౌపది చీరలొలచి, జూదమున గెలచి ద్రౌపది చీరలొలచి, బాలుడగునభిమన్యుని పోరునందు ఘోరముగదుంచునాడు నీ ధర్మ మేది. కర్ణ,
కృష్ణ,
ఇప్పుడు నీతులు పలుకుతున్నావు, ఇప్పుడు ధర్మమని వాక్యాన్నిస్తున్నావా? దుర్యోధనుడు చెలిమి చేసి దుర్యోధని యొక్క ప్రక్కనని ఉండి లక్క ఇల్లు కట్టించి పాండవులందులో పడుకోబెట్టి వారిని కాల్చి చంపాలని దుర్యోధనుడు పన్నాగం చేసినప్పుడు ఇది అధర్మం అని ఒక్కసారి చెప్పకపోతివే, అప్పుడెక్కడ పోయాది ఈ ధర్మం? అదే కాక విందుకని పిలిపించి జూదమాడించి జూదములో ఈ సర్వ సంపదలను గెలుచుకొని అడవులకు పంపాలని చూసి ద్రౌపది అంటువస్త్రం చేత ఉన్నటువంటి ద్రౌపదిని నిండు సభలో చీరలు విడిపించగా దుశ్శాసనుడు చీరలు లాగుతుంటే అయ్యా నన్ను రక్షించండి అని ఆమె ఎలుగెత్తి చేతులెత్తి మ్రొక్కుతుంటే మరీ ధర్మం తెలిసిన వాడివి, ఆమె కన్న తల్లి లాంటి ఆడది, మరి ఆమె చీరలు విప్పద్దని అనకపోతివే.
నవ్వినవరు.
దుర్యోధనుని ప్రక్కనే కూర్చుండి విప్పు దుశ్శాసన అని కనుసైగ చేసినావే, బొమ్మసైగ చేసినావే, అప్పుడెక్కడ పోయాది ఈ ధర్మం?
అదే కాక పద్మవ్యూహంలోన అభిమన్యుడు చిచ్చర పిడుగు వలె చెలరేగి మిమ్మల్ని అందరినీ పరాజితులను చేస్తుంటే గెలవలేమని వెనక నుండి ఒకరు ధనస్సును ఖండించడం, ముందు నుండి ఒకరు గుర్రాలను సారథిని చంపడం, ప్రక్క నుండి ఒకరు రథచక్రాలను కూలగొట్టడం, ఈ విధంగా చేస్తే చేతిలో ఆయుధములు లేకుంటే నాయనా నీ వాట మాకు కావలసిన వాడి వట ఒక కత్తి వీడి కవరములు అంత చూస్తానని పలికితే రా కత్తి ఇస్తానని కడుపులో పొడిచి అభిమన్యుని చంపినావు. అప్పుడెక్కడ పోయాది ఈ ధర్మం?
నిజమే బావా, నా కొడుకు అభిమన్యుని చంపినటువంటి నీచుడు బావా.
ఇప్పుడు ధర్మము ధర్మం అని పలుకుతున్నావా? అర్జున, కర్ణుడు సామాన్యుడుగా రథచక్రము లేచన గెలవంజాలం. అస్త్రాన్ని ప్రయోగించు,
కృష్ణ ఆగుము, ఇది ధర్మం కాదు.
రత్నాలు ఖండించిన కరవాలంబున
కృష్ణ, అర్జున ఆగుము. ఏ కృష్ణ,
ప్రయోగించు.
బావా, మదోన్మత్తుడైనటువంటి కర్ణుడు, దానవీర శూర కర్ణుడు అని పేరు పోయినటువంటి కర్ణుణ్ణి నేను ఒక్క బాణముతోని ఎంతలా వధించిన బావా, ఎంతలా చంపిన, నేను చంపిన,
మీ పాండవుల పోకిరి మాటలు బోకపాయ,
నేను చంపిన వార మునగాన్ని,
మీ పాండవుల పోకిరి మాటలు ఇంకా బోకపాయ. నువ్వు ఒక్కనివి చంపలేదు, నువ్వు ఒక్కనివి చంపలేదు
బాహుబలిని నేను, బాహుబలి 2, బాహుబలి 3.
అర్జున, నీ ఒక్కడివి చంపలేదు. అతడు ఎందరి చేత మడయబడ్డాడో విను. నీ చేతను నా చేతను, నీ చేతను నా చేతను నేను ఉపాయం చెప్పడం, నీవు కొట్టడం. వరమడిగిన కుంతి చేత వాసవు చేతను. కుంతిదేవి ఇతడి యుద్ధానికి రాక మునిపే నాయన నువ్వు వేసిన బాణం వేయకాని అతని దగ్గర వరం తీసుకున్నది. మొన్నటి యుద్ధంలోన ఇతడు నాగబాణం వేస్తే నీ కిరీటాన్ని దన్నుకొని పోయి ముక్కలు ముక్కలు కొరికింది. ఆ బాణం మళ్ళా ప్రయోగిస్తానని ఎక్కువ పెట్టాడు. కానీ కుంతికి మాట ఇచ్చిన ఈ బాణాన్ని మళ్ళీ వేయద్దని దాన్ని ప్రక్కకు విడిచిపెట్టాడు. ఆ బాణము వాళ్ళు ప్రయోగిస్తే తప్పక నీ ప్రాణం పోయేదే. కుంతి కూడా సాయం చేసినట్టే గురి తప్పిన బాణాన్ని మళ్ళీ కొడుకాని. నీ చేతను నా చేతను వరమడిగిన కుంతి చేత వాసవు చేతను దేవేంద్రుడు బ్రాహ్మణ రూపాన వచ్చి ఇతని చర్మానికి అతుక్కున్న ఉక్కు కవచాన్ని అడుక్కొని పోయాడు. అతడు కూడా సహాయం చేసినట్టు. ధర చేతను భూమి పుండై రథచక్రాన్ని గుంజుకున్నది. శల్యుడు మీ మేనమామ రథాన్ని నడపడం, నిన్నేమో గొప్ప చేయడం, అతని మనసునేమో నారాజు చేసి మనసును విచ్ఛిన్నం చేసి బాణములు వేయడానికి మనసు లేకుండా చేయడం. ఈ ఆరుగురి చేత చచ్చిండు కానీ నువ్వు ఒక్కని కొడితే చావాలి. ఎందుకు ఈ పోకిరి మాట?
అంతే.
సరే బావా, ఒక్క మాట.
కానీ ఇంకొకటి ఏమది?
ఇతడు దాన వీర శూర కర్ణుడని పేరు పోయాడు.
అవును,
దానములోన ధర్మములోన మా అన్న ధర్మరాజు కంటే మించిన వాడని పేరు పోయాడు కదా. ఈ అంత్యకాలమునందైనా అతని దాన ధర్మము చూడాలి బావా.
మీ అన్నే ధర్మరాజు గొప్పవాడు అనుకున్నారు. ఇప్పుడు నేను వెళ్ళి అతన్ని దానం అడిగి నీకు కల్లారా చూపిస్తాను.
అడకరాబో ఈ అంత్యకాలం.
నారాయణము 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 నారాయణం. అయ్యా కర్ణ,
స్వామి, ఎవరు మీరు?
నేను ఒక విప్రుండను, బారుడను, అనగా బ్రాహ్మణుడను.
బ్రాహ్మణోత్తములు.
ఆర్తిరై నీ దగ్గరికి వచ్చినాను.
నా వద్దకి ఆర్తివై వచ్చావా?
అవును,
మృత్యువుతో కొట్లాడుచున్నటువంటి నా వద్దకు నీవు వచ్చావా? స్వామి, ఎందుకొరకు వచ్చారు?
నీ దగ్గర ఏదైనా యాచించాలని, నిన్ను అడుక్కోవాలని ఇందనక వచ్చాను.
నా దగ్గర యాచించడమా?
అవును,
నా వద్ద ఏముంది స్వామి?
నీ ముందు రెండు పళ్ళ మీద నువ్వు వయసులో ఉన్నప్పుడు సువర్ణం అంటే బంగారు పూత వేయించుకున్నావు.
అవును,
ఆ పండ్లను పెరికి నాకు ఇవ్వు. ఆ పండ్ల నుండి ఆ బంగారాన్ని తీసి అమ్ముకొని కొంత ధనాన్ని నేను ఆర్జించి నా కుటుంబ పోషణ చేసుకుంటాను.
సరే, నేను దానవీరశూర కర్ణుడను. అడిగిన దానాన్ని లేదనకుంటా ఇస్తాను. సరే, నీకు ఇస్తాను, కానీ ఎక్కడికైనా వెళ్ళి ఒక చెట్రౌతు తీసుకునిరా. నా పన్నులోకున్నటువంటి ఆ పుష్పములను తొలగించి నీకు ఇస్తాను.
కర్ణ, నేను బండ పాషాణము బండ తెచ్చి నీకు ఇస్తే నేను కూలి చేసినట్టు, ఆ కూలి కింద నువ్వు ఆ సువర్ణము నాకు ఇచ్చినట్టు. అది దానం కాదు, నీకు కీర్తిరా. నీవే ఎలాగోలాగు ఆ పళ్ళను విరగొట్టి నా చేతిలో పెట్టు.
సరే, తీసిస్తాను. స్వామి, ఇదిగో.
కర్ణ, వెంగిలి దానము శుద్ధి చేయనటువంటి దానం చేయడం పద్ధతి కాదు, అది మంచిది కాదు. వాటిని శుద్ధి చేసి నాకు ఇవ్వు.
వీటిని శుద్ధి చేసి ఇవ్వలైనా?
అవును
సరే, నా యొక్క కంటి నీరుతో వీటిని శుద్ధి చేసి నీకు ఇస్తాను. స్వామి, ఇదిగో స్వీకరించండి.
అర్జున, చూసితివా అతని ధీరోదాత్త.
బావా, కొన ఊపిరిచే ఉన్నటువంటి కర్ణుడు ధర్మము తప్పకుండా దాని పన్నుల పైన ఉన్నటువంటి బంగారు పువ్వులను ఇచ్చాడంటే మా అన్నయ్య ధర్మరాజు కంటే ధర్మపరుడు బావా.
కానీ ఇంకొక మాట,
ఏమిటి బావా?
అతనికి ఉదక ప్రధానం అంటే ప్రాణం పోయే సమయంలో ఉన్నాడు. అతని నోటిలో కాసిన్ని మంచినీళ్లు పోయి.
జీవిగంజి ఉదక ప్రధానం.
ఉదక ప్రధానం.
ఛీ బావా, యుద్ధంలో చనిపోయిన వారందరికీ కూడా జీవిగంజి పోసుకుంటూ ఉంటామా? అయినా అతనికి జీవిగంజి పోయడానికి అతడు నాకేమన్నా బంధువా, నా చుట్టమా, నా అన్న, నా తమ్ముడా, నాకు పాలివాడా? నాకెందుకు? ఎవరో సూతకుల సంజాతుడైన కర్ణునికి నేనెందుకు బావా ఉదక ప్రదానం చేయాలి?
అర్జున్, అతడెవరో అనేది ఒక నలుగురికే తెలుసు. నాకు, కర్ణునికి, కుంతికి, కృష్ణునికి, ఆ యొక్క భీష్మునికి, ఆ సూర్యునికి, ఈ ఐదుగురికి మాత్రమే తెలుసు. అతడెవరంటే కన్య ప్రాయంబుడందు భాస్కరుని కరణం. 10 నెలలు మోసి కన్న పడతి కుంతి, చీరదీసి పెంచినది అదియు రాధ. అతడు రాధేయుడు గాది నిశ్చయముగా. మీ తల్లి చిన్న వయసులోన దుర్వాసుని చేత ఒక మంత్రము నేర్చుకొని ఆ మంత్రము చేత సూర్యుణ్ణి ఆరాధించింది.
వశీకరణ మంత్రం.
వశీకరణ మంత్రం. ఎవరిని గురించి ఆరాధిస్తే వారు వచ్చి సంతాన ప్రాప్తిని సంగుతారు. ప్రొద్దున్నే ఉదయించినటువంటి గంగకు వెళ్ళి ఉదయించినటువంటి సూర్యుణ్ణి చూసి మరి అలాంటి కొడుకు నాకు పుడతాడా అనే మంత్రాన్ని ఉచ్చరిస్తే అతడు వచ్చి మీ తల్లికి పెళ్లి కాకముందు ఈ కర్ణుని ప్రసాదించాడు. అయ్యా నాకు పెళ్లి కాలేదంటే అతని మహిమ చేత సృష్టించబడిన బంగారు సందుగలో పెట్టి నీళ్ళల్లో విడిచిపెట్టింది. అది దుర్యోధన చక్రవర్తి గుర్రాలను కడుగునటువంటి చంపాపుర నివాసి అవిలదుడు రాధ వారికి ఆ సందుగ దొరికి ఆ సందుగ తెరచి చూడగా ఈ పిల్లవాడుంటే వాళ్ళు అక్కున చేర్చుకొని ఆదరించి పెంచి పెద్ద చేశారు. రాధ పెంచినందుకు రాధేయుడు అనబడ్డాడు. పుట్టు సహజ కవచకుండలాలతో పుట్టాడు. అతడు రాధేయుడు కాదు, ధర్మరాజు కంటే పెద్దవాడు కర్ణుడు.
అబ్బా, ఎంత పని చేసినావు బావా. ఈ మాట ఒక గడియ క్రితము నాకు చెప్పేది ఉంటే మా అన్నను మేము చంపుకునేవారిమే కాదు. తుచ్చమైనటువంటి రాజ్య కాంక్ష కొరకయ్యి అన్నలను, తమ్ములను, కొడుకులను, మేనమామలను, బంధువులను, తాతలను, గురువులను, పితామహులను ఇంతమందిని చంపుకొని ఈ రక్తపు నేలను పరిపాలించడానిక? హా అన్నయ్య, అన్నయ్య, కర్ణ, కర్ణ, అన్నా దుర్బుద్ధి కలిగనే నిన్ను ద్రుంచగా నాకు అన్నా దుర్బుద్ధి కలిగనే. అన్నా వినుమన్నా నీకన్నా మాకెక్కువెవ్వరే అన్నా దుర్బుద్ధి కలిగనే. అన్నయ్య కర్ణ, మా అన్నయ్య ధర్మరాజు కన్నా పెద్దవాడివని కుంతికి ఐదుగురమే కొడుకులం అనుకున్నాము, కానీ నీతో ఆరుగురు కొడుకులమని తెలియలేక నిన్ను పాపాత్ముడనయ్యి నా చేతులారా నిన్ను చంపుకున్నాను. హా హతవిధి, హతవిధి.
ఉదకం పోయి నీ చేత.
అర్జున, బాధపడకు. నీ యొక్క కొడుకును అభిమాన్యుని చంపేనని నీవెంతో బాధపడుతున్నావు. కానీ నేను ఒక విషయం చెప్తాను. నా కొడుకు వృషకేతుడున్నాడు. ఆ వృషకేతుని నీకు అప్పగిస్తాను. ఆ వృషకేతుని నీ యొక్క కొడుకుగా మరో అభిమాన్యునిగా పెంచుకో, పెంచుకొని పోషించు.
అన్నయ్య, నా కొడుకును చంపావన్నటువంటి కక్షతోని కోపముతోని నీ ముగ్గురు కొడుకులను చంపాను.
అవును.
మిగిలినది ఒక వృషకేతు ఉన్నాడు.
అవును.
అటు వృషకేతుని నా అభిమానుని కన్నా ఎక్కువగా చూసుకుంటాను, ప్రతి కర్ణునిగా పెంచుతాను. నీ రూపము వృషకేతుల్లోన చూసుకొని ఇతన్ని పెంచుతాను. ఇక నీకు పాలు జీవిగంజిగా పాలను నీకు వస్తున్నాను.
కర్ణ, నీకు మోక్షం ఇస్తున్నాను.
రామ రామ రఘు రామ పరాత్పర రావణ సంహర రణధీరా, పతాక వాహన రామ రమణ నారాయణ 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 నారాయణ.